Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా కావ్య అయితే స్టేషన్కి వచ్చి ఇన్స్పెక్టర్తో మాట్లాడుతూ, ఇన్స్పెక్టర్ మీరు చాలా పెద్ద తప్పు చేశారు, అసలు నా చెల్లిని అరెస్ట్ చేసి ఇంకా పెద్ద తప్పు చేశారు అని చెప్పి ఇన్స్పెక్టర్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఇంకా కావ్య మాట్లాడుతూ ఉంటుంది. ఇన్స్పెక్టర్ అయితే, చూడమ్మా నువ్వు నన్ను కన్ఫ్యూజ్ చేయొద్దు, నేను తప్పు చేయడమేంటి, నీ చెల్లె అదిగో ఆ ముగ్గురిని చితక్కొట్టింది, తర్వాత అదిగో ఆ కళ్యాణ్ వచ్చి మా కానిస్టేబుల్ని కొట్టాడు, ఇక ఆ రాజ్ అయితే నన్నే కొట్టాడు అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటే దానికి కావ్య, చూడండి సార్, అసలు వీళ్ళ ముగ్గురు ఒక ఆడపిల్లని ఏం ర్యాగింగ్ చేయకపోతే మా చెల్లెలు వాళ్ళని అలా కొడుతుంది, ఒక్కసారి ఆలోచించండి. చూడండి ఇప్పుడే ఇప్పుడే వీళ్ళ ముగ్గురి అంతు తేలుస్తాను, వాళ్ళ ముగ్గురు ఏం తప్పు చేశారో మీకే వినిపిస్తాను అని చెప్పి ఇక కావ్య ఆ ముగ్గురు దగ్గరికి వెళ్తుంది. ఏయ్ మీరు మా బస్తీలో వాళ్ళే కదా అని అంటూ ఉంటే, అవును, అసలు తెలిసిన వాళ్ళని కూడా చూడకుండా చూడండి ఎలా కొట్టిందో మీ చెల్లెలు అని చెప్పి ఆ ముగ్గురు కావ్యతో మాట్లాడుతుంటారు. ఇక కావ్య అయితే, రేయ్ మీరు అసలు నా చెల్లిని ఏమని ర్యాగింగ్ చేశారా, నిజం చెప్పండి, చెప్పకపోతే మీకు శిక్ష పడుతుంది అని అంటూ ఉంటే దానికి ఆ ముగ్గురు, ఏంటండి మమ్మల్ని బెదిరిస్తున్నారు, అసలు మేమేమీ కామెంట్ చేయలేదు, ఊరికనే మాతో గొడవపడి మమ్మల్ని కొట్టింది రక్తం వచ్చేలాగా, చూడండి ఎంత పెద్ద బలమైన గాయం తగిలిందో అని అంటూ ఉంటే, ఓ అయితే మీరేమనలేదన్నమాట, రేయ్ బంటి గొడవ జరిగేటప్పుడు అంత వీడియో తీసావు కదా, ఇలా ఇవ్వరా ఆ వీడియో, వీళ్ళ అంతు తేలుద్దాం, ఎస్ఐ గారి ముందు సాక్ష్యాలతో పెడితే గాని వీళ్ళు నిజం బయట పెట్టరు అని అనడంతో ఇక బంటి భయపడుతూ, ఇదేంటి కావ్యక్క నన్ను ఇలా ఇరికిస్తోంది, నా దగ్గర వీడియో ఎక్కడుంది అని చెప్పి ఇక బంటి భయపడుతూ ఉంటే కావ్య బంటి వైపు చూసి కన్ను కొడుతుంది. ఓ తీసానక్క, హెచ్డి హెచ్డి స్క్రీన్లో తీశాను, చాలా క్లారిటీగా వచ్చింది వీడియో, ఇదిగో ఇప్పుడే ఇస్తాను అని చెప్పి తన పాకెట్లో నుంచి ఫోన్ తీయబోతుంటే ఇక ముగ్గురు ఒకరి మొహాలు ఒకరు చూసుకుని భయపడుతూ కావ్య కాళ్ళ మీద పడతారు. అక్క మమ్మల్ని క్షమించక్క, నిజంగానే చాలా పెద్ద తప్పు చేశాం సార్, అప్పు చాలా మంచిది సార్, తను ఏ తప్పు చెయ్యలేదు, అనవసరంగా మేమే అప్పుని రెచ్చగొట్టాం, అలాగే అప్పుకి బాధ కలిగేలా మాట్లాడాం, అలా మాట్లాడి ఉండకపోతే అప్పు మమ్మల్ని ఏమీ అనేది కాదు. మమ్మల్ని మమ్మల్ని క్షమించండి సార్, అప్పుని వదిలిపెట్టండి అని చెప్పి ఇక ఆ ముగ్గురు ఇన్స్పెక్టర్ని అడగడంతో చూ చూసారా సార్, చూడండి, తప్పు చేసిన వాళ్ళని బయట కూర్చోపెట్టారు, ఏ తప్పు చెయ్యని వాళ్ళని లోపలేశారు. మరి ఇప్పుడు మీరు తప్పు చేసినట్టు కాదా అని అడగడంతో, చూడమ్మా, ఈ గొడవంటే కళ్ళ ముందు ఇతనికి దెబ్బ కనిపిస్తుంది కాబట్టి నీ చెల్లెల్ని లోపల వేశాం, ఇది పొరపాటే, ఇప్పుడే వీళ్ళని తనని బయటికి వదిలిపెడతాను. రేయ్, ఆ అమ్మాయిని వదిలేసి ఈ ముగ్గురిని లోపల ఏంట్రా అని అంటూ ఉంటే ఇక కావ్య, సార్ మరి ఏ తప్పు చేయని నా చెల్లెల్ని ఇలా జైల్లో పెడితే ఎవ్వరికైనా కోపం వస్తుందా లేదా? ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది కాకుండా తిరిగి మళ్ళీ తనకే శిక్ష పడుతుంటే చూస్తూ ఎవరన్నా ఊరుకుంటారా చెప్పండి అని అడగడంతో ఎవ్వరు ఊరుకోరు, నేనైతే అస్సలు ఊరుకోను. ఆడపిల్లకి అన్యాయం జరిగితే అక్కడ నేనే వాళ్ళకి చేదోడుగా నిలబడతాను అని చెప్పి ఇన్స్పెక్టర్ ఒక్కసారిగా రెచ్చిపోతూ ఉంటాడు. ఇక కావ్య అయితే, మరి ఏ తప్పు చేయని మా మరిది గారిని ఎందుకు జైల్లో పెట్టారు? మరి ఇది కూడా మీది తప్పే కదా, మీది పొరపాటే కదా అని అంటూ ఉంటే, నిజమే అమ్మా, పాపం ఏ తప్పు చేయని అమ్మాయిని జైల్లో పెట్టినందుకు కళ్యాణ్కి చాలా కోపం వచ్చుంటుంది. ఆ ప్లేస్లో ఎవరున్నా అలాగే చేస్తారు. రేయ్, ఆ కళ్యాణ్ని బయటికి వదలండి అని అంటూ ఉంటే, చూడండి సార్, ఏ తప్పు చేయని కళ్యాణ్ని జైల్లో పెట్టినందుకు మరి మా వారికి కూడా కోపం వచ్చింది, అందుకే ఆ ఆవేశంలో మిమ్మల్ని మీ మీద చేయి చేసుకున్నారు అని అంటూ ఉంటే దానికి ఇన్స్పెక్టర్, చూడమ్మా, ఇప్పుడు నువ్వు ఎలా చెప్పావో అలాగే ఆయన కూడా చెప్పుండొచ్చు, కానీ ఆయన అలా చెప్పకుండా డైరెక్ట్గా వచ్చి నా మీద చేయి చేసుకున్నారు, అతనికి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ రాజ్కి శిక్ష పడాలి అన్నట్టుగా మాట్లాడుతుంటే కావ్య, సార్ అంత పని చెయ్యకండి సార్, అలా తమ్ముణ్ణి అనవసరంగా జైల్లో పెట్టారని ఆయన ఆవేశంలో వచ్చి ఏదో మీ మీద చేయి చేసుకున్నారు, మీరంటే చాలా గౌరవం ఉంది, అనవసరంగా మీరు ఆయన్ని తప్పుగా అపార్థం చేసుకుని జైల్లో పెట్టారు అని చెప్పి ఇక కావ్య కూల్గా ఇన్స్పెక్టర్ని కాంప్రమైజ్ చేస్తుంది. ఇక ఇన్స్పెక్టర్, సరేనమ్మా సరే, నువ్వు చెప్పినట్టుగా అతన్ని కూడా వదిలిపెట్టేస్తాను, కానీ నాకు ఒక చిన్న డౌట్ అని అంటూ, రేయ్ ఆయన్ని కూడా బయటికి వదిలిపెట్టండి అని చెప్పి ఇక రాజ్ని కూడా బయటికి వదిలిపెడతారు. అవును, మీది చాలా పెద్ద పేరున్న కుటుంబం అన్నారు, అలాగే వీళ్ళిద్దరూ వచ్చిన దగ్గర నుంచి నేనెవరో తెలుసా నేనెవరో తెలుసా అని చాలా పెద్ద పెద్ద ప్రలోభాలు పలికారు. అసలు ఇంతకీ మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటమ్మా?
మీరు ఎవరు అని అడగడంతో దానికి పక్కన ఉన్న ఒక కానిస్టేబుల్, సార్ ముందు నుంచి మొత్తుకుంటానే ఉన్నా, వాళ్ళు దుగ్గిరాల వారు దుగ్గిరాల వారి సీతారామయ్య గారి మనవళ్ళు, అలాగే the great great Swaraj group of company, మన ఇండియాలోనే నెంబర్ వన్ కంపెనీ అయిన ఎండి సార్ అని చెప్పడంతో, ఏంటి ఈయన the great Swaraj group of company ఎండియా? Sir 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 sorry sir, మీరెవరో తెలియక మిమ్మల్ని సెల్లో వేశాను, నన్ను నన్ను క్షమించండి సార్, నన్ను క్షమిస్తారా అని అడగడంతో ఇక రాజ్ ఇన్స్పెక్టర్ మాటలకి, చూడండి నిజానికి నేనే మిమ్మల్ని క్షమాపణ అడగాలి, ఆవేశంలో మా తమ్ముణ్ణి లోపల వేశారన్న కోపంతో మీ మీద చేయి చేసుకున్నాను, కనీసం మీ యూనిఫామ్కైనా రెస్పెక్ట్ ఇవ్వాలి, నన్ను క్షమించండి అని చెప్పి రాజ్ ఇక సారీ చెప్పి అక్కడి నుంచి బయటకైతే వెళ్తారు. ఇక కళ్యాణ్తో మాట్లాడుతూ, రే కళ్యాణ్ ఏంట్రా ఇదంతా, అసలు ఎందుకు నీకంత ఆవేశం అని అంటూ ఉంటే, చూసావు కదా అన్నయ్య వాళ్ళు అప్పు గురించి ఎలా మాట్లాడారో నీ చెవులారా నువ్వే విన్నావు కదా, నా వల్లే అప్పుకి ఇవన్నీ, అప్పు నన్ను క్షమించప్పు, ఇక నుంచి నువ్వు ఎక్కడికి వెళ్ళినా తోడుగా నేనే తీసుకెళ్తాను, ఒంటరిగా నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి ఇక కావ్య కళ్యాణ్ మాట్లాడుతుంటే కళ్యాణ్ మాటలకి కావ్య, కవిగారు మీరు ఆవేశపడకండి, ఇప్పటికే మీ వల్ల ఎలాంటి గొడవలైనయో మీరే చూశారు, మళ్ళీ మీరే తోడు తీసుకెళ్తానంటే తరువాత ఇంకా పెద్ద పెద్ద అవమానాల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అప్పు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. రేయ్ బంటి, ఇక్కడ జరిగిందేమీ ఇంట్లో అమ్మా నాన్నకి చెప్పొద్దు అని చెప్పడంతో సరే అక్క వెళ్తాను అని చెప్పి ఇక బంటిని తీసుకుని అప్పు అక్కడి నుంచి వెళ్తుంటే కళ్యాణ్, వదిన వాళ్ళని నేను డ్రాప్ చేస్తాను అని ముందుకు వెళ్తూ ఉంటే, ఆగరా ఆగు కళ్యాణ్, ఇప్పుడు నువ్వు ఎవరిని డ్రాప్ చేయొద్దు, ఇప్పటికీ జరిగిన గొడవలు చాలు, చూడు ఈ రోజు నుంచి నువ్వు అప్పుకి దూరంగా ఉండు, అలా ఉంటేనే నీకు మంచిది తనకి మంచిది, నన్ను నేను చెప్పేది అర్థం చేసుకో అని రాజ్ ఇక కళ్యాణ్కి నచ్చ చెప్తాడు. ఇలా ముగ్గురు కలిసి ఇంటికి వెళ్ళడంతో ప్రకాశం వీళ్ళ ముగ్గురు కోసం ఎదురు చూస్తూ గుమ్మం దగ్గర నించుంటాడు. ప్రకాశం రాజ్ రావడంతో, రాజ్ ఇన్స్పెక్టర్ మీ తమ్ముణ్ణి రిలీజ్ చేశారా, ఇప్పుడు మీ తమ్ముడికి ఎలా ఉంది అని అడగడంతో ఒక్కసారిగా కళ్యాణ్కి ఏమీ అర్థం కాక పిచ్చి చూపులు చూస్తాడు. ఇక కావ్య తనలో తను నవ్వుకుంటుంది. రాజ్కి ఏమీ అర్థం కాక, బాబాయ్ ఇదంతా నీకెవరు చెప్పారు అని అంటూ ఉంటే, కావ్యనే చెప్పిందిరా, మరి తమ్ముణ్ణి రిలీజ్ చేసావా, ఇప్పుడు అతను ఎక్కడున్నాడు అని అంటూ ఉంటే, ఇదిగో ఇదిగో బాబాయ్ నా పక్కనే ఉన్నాడు కదా అని అడగడంతో, రే కళ్యాణ్ గురించి నేను అడగట్లేదురా, మీ తమ్ముడికి స్టేషన్లో వేశారంట కదా కావ్య చెప్పింది అని అంటూ ఉంటే ఇక రాజ్ కావ్య వైపు చూస్తూ పటపట పళ్ళు కొరుకుతాడు. మావయ్య గారండి, అతన్ని బయటికి తీసుకొచ్చాం, అయినా ప్రతిదీ మర్చిపోయే మీరు ఈ విషయాన్ని ఎలా గుర్తుపెట్టుకున్నారు అని అంటూ ఉంటే, మీరెళ్ళిన దగ్గర నుంచి దాన్ని మర్చిపోకూడదని ఒకటికి పదిసార్లు నాలో నేనే అనుకుంటూ ఉన్నానమ్మా, అందుకే గుర్తుంది. పోనీలే, అతన్ని వదిలిపెట్టారు కదా. రే కళ్యాణ్, ఉదయం నుంచి ఎక్కడికి వెళ్ళావురా? నీకోసమే నేను చూస్తున్నాను. మీ అమ్మ నువ్వు లేకపోతే టిఫిన్ కూడా పెట్టేలా లేదు అని చెప్పి ఇక సుభాష్ ప్రకాశం అయితే కళ్యాణ్ భుజం మీద చెయ్యి వేసి అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది. ఇంకా నైట్ కావ్య గదిలోకి వస్తూ చేత్తో గోరింటాకుని తీసుకుని వస్తుంది. ఇక రాజైతే గోరింటాకుని చూసి, ఏయ్ ఏంటి గోంగూర చట్నీనా? ఇందాక డిన్నర్లో పెట్టకుండా ఇప్పుడు గదిలోకి తీసుకొచ్చావు. నీకు తెలుసు కదా నాకు గోంగూర చట్నీ అంటే ఎంత ఇష్టమో, ఇలా ఇవ్వు అని చెప్పి కావ్య చేతిలో నుంచి గోరింటాకు తీసుకోబోతుంటే, ఏవండి ఇది గోరింటాకు, గోంగూర చట్నీ కాదు అని అనడంతో, ఓ గోరింటాకా, ఇక్కడికెందుకు తెచ్చావు గోరింటాకు? అయినా గోరింటాకు పెట్టుకుంటున్నావు, ఏమైనా ఫంక్షనా పెళ్ళా అని అడగడంతో దానికి కావ్య, ఫంక్షనో పెళ్ళో ఉంటేనే గోరింటాకు పెట్టుకుంటారా? ఆషాఢంలో ఆడపిల్ల గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది, అయినా పూర్వీకుల నుంచి వస్తుంది. ఆషాఢంలో ఆడపిల్ల గోరింటాకు పెట్టుకోవాలి. ఆ చేతులు ఎంత ఎర్రగా పండితే వాళ్ళ భర్త గురించి అన్ని రకాలుగా చెప్పుకుంటారు అని అంటూ ఉంటే, ఏంటి గోరింటాకు ఎర్రగా పండితే భర్త గురించి చెప్పుకుంటారా? ఏం చెప్పుకుంటారు, ఏం చెప్తారు, చెప్పు చెప్పు ఒకసారి, ఇంట్రెస్టింగ్గా ఉంది అని చెప్పి ఇక రాజ్ కావ్యని అడగడంతో దానికి కావ్య, చూడండి అరచేతులు ఎర్రగా పండితే పెళ్లి కాని అమ్మాయికి ఎర్రటి మగుడొస్తాడని అర్థం. అలాగే పెళ్ళైన అమ్మాయికి ఎర్రగా పండితే తన జీవితం కూడా అంతే ఎర్రగా అంతే నిండుగా తన జీవితం కొనసాగుతుందని, తన భర్త అంతే ప్రేమని అందిస్తాడని ఇక కావ్య ఆ గోరింటాకు గురించి ఆ ప్రత్యేకతల గురించి రాజ్కి చెప్పడంతో వావ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, అయితే పెట్టుకో అని ఇక రాజ్ వెళ్ళి పడుకోబోతుంటే ఏవండి అని కావ్య ప్రేమగా పిలుస్తుంది రాజ్నైతే. రాజ్ ఏంటి ఎందుకు పిలుస్తున్నావు నన్ను అని అడగడంతో, అది కాదండి, కనీసం ఈ ఒక్కసారికి మీరు నాకు గోరింటాకు పెట్టచ్చు కదా అని అంటూ ఉంటే, ఏంటి నేనా, నేను నీకు గోరింటాకు పెట్టాలా అని రాజ్ అడుగుతూ ఉంటాడు. అవునండి, గోరింటాకే పెట్టమన్నారు, నేనేం మిమ్మల్ని వంట చేసి పెట్టమనలేదు, గోరింటాకే కదా పెట్టచ్చు కదా అని చెప్పి ఇక కావ్య గారాలు పోతూ ఉంటుంది. రాజ్ కావ్యని గోరింటాకు పెడుతూ ఉంటాడు. కావ్య రాజ్ని అలాగే ప్రేమగా చూస్తుంది. అలాగే రాజ్ కూడా కావ్యని గోరింటాకు పెట్టడం ఆపేసి కళ్ళల్లో కళ్ళు పెట్టి ప్రేమగా చూస్తాడు. గోరింటాకు పుణ్యమా అంటూ ఈ రకంగా అన్నా సరే కావ్యరాజులు ఇద్దరూ కూడా ఒక్కటవుతారా? అసలు రాజ్ తన మనసులో ఉన్న ప్రేమని ఎప్పటికైనా కావ్యకి చెబుతాడా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back.